వెల్కమ్ టు లైఫ్ లైన్ క్యాన్సర్ ఈ మాట అనడానికి కూడా చాలా మంది ఇబ్బంది పడుతుంటారు క్యాన్సర్ వచ్చిన పేషెంట్తో పాటు క్యాన్సర్ ఉన్న ఆ ఫ్యామిలీలో కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు మరి ఈ బాధలన్నీ ఒకప్పుడు కానీ ఇప్పుడు మంచి మంచి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి అని చెప్తున్నారు ఒమేగా హాస్పిటల్ డాక్టర్ మోహన్ వంశీ గారు వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం వెల్కమ్ టు లైఫ్ లైన్ డాక్టర్ గారు యా డాక్టర్ గారు ఒకప్పుడు బాధపడే వాళ్ళు ఎందుకంటే టెస్టులు కరెక్ట్ చేయకపోవడం వల్ల దాన్ని డయాగ్నోస్ కరెక్ట్ గా చేయకపోవడం వల్ల క్యాన్సర్ ముదిరిపోయిన తర్వాత తెలుసుకునేవాళ్ళు కానీ ఇప్పుడు లేటెస్ట్ ట్రీట్మెంట్ అందుబాటులోకి వచ్చిన తర్వాత అది చాలా సులువైందని విన్నాము లేటెస్ట్ డయాగ్నోసిస్ ఏముంది డాక్టర్ గారు క్యాన్సర్ డయాగ్నోసిస్ అనేక రకాలైన నూతన పద్ధతులు అందుబాటులోకి వచ్చాయండి ట్రెడిషనల్ గా మనం క్యాన్సర్ డయాగ్నోస్ చేయాలంటే ఎక్కడైనా కూడా బయోప్సీ చేయాలి బయోప్సీ చేయకుండా ఎవరికి క్యాన్సర్ ఉన్నది అని చెప్పలేము చాలామంది బయోప్సీ అయినగానే భయపడుతూ ఉంటారు నీళ్లు పెట్టి గుచ్చుతారు నీళ్లు పెట్టి గుచ్చితే క్యాన్సర్ పాకిపోతుంది శరీరంలో ఇతర భాగాలకు పాకిపోతుంది అనుకుంటూ ఉంటారు ఇప్పటికీ కూడా చాలాసార్లు మనం ఎన్నో ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేసినప్పటికీ ఇవాళ కూడా రోజు అడుగుతుంటారు పేషెంట్స్ బయోప్సీ అనగానే బయోప్సీ లేకుండా క్యాన్సర్ గుర్తించవచ్చు అని ఇది అపోహ మాత్రమే బయోప్సీ చేయటం ద్వారా క్యాన్సర్ పాకటం అనేది జరగదు బయోప్సీ చేయడం ద్వారా ఏ రకమైన క్యాన్సర్ ఖచ్చితంగా మనకు తెలుస్తుంది అనమాట బయాప్సీ చేయటం ద్వారానే తెలుస్తుంది బయాప్సీ చేయకుండా ఇంక ఏ రకమైన పద్ధతి ద్వారా మనం క్యాన్సర్ డయాగ్నోస్ చేయలేము కొన్నిసార్లు ఇన్యాక్సెసబుల్ ఏరియాస్ ఉదాహరణకి లంగ్లో డీప్ సీటెడ్గా ఉంది బ్రెయిన్లో డీప్ సీటెడ్గా ఉంది ప్రాస్టేట్లో డీప్ సీటెడ్గా ఉంది బయాప్సీ చేయలేకపోతున్నాము ఒకటి రెండు సార్లు బయాప్సీ చేసినప్పటికీ కూడా రిజల్ట్ మనకి యాక్యురేట్గా రాలేదు అలాంటప్పుడు లిక్విడ్ బయాప్సీ అందుబాటులోకి వచ్చింది లిక్విడ్ బయాప్సీ అంటే ఈ క్యాన్సర్ కణాలు వీటిని సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ అంటారు ఆ ట్యూమర్లోంచి ఇంట్రావైజేషన్ అవుతాయి అనమాట బ్లడ్ వెసల్స్ లోకి వెంటాయి బ్లడ్ ఫ్లో ఉంటాయి మన బాడీలో మిలియన్స్ ఆఫ్ డబ్ల్యూబీసీస్ బిలియన్స్ ఆఫ్ ఆర్బీసీస్ అలాగే ఎఫ్యు అంటే ఐదు నుంచి పదో పదిహేను సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ కూడా ఉంటాయి అంటే రక్త ప్రవాహంలో ఉన్న ట్యూమర్ కణాలు ఈ రక్త ప్రవాహంలో ఉన్న ట్యూమర్ కణాలని మనం ఐడెంటిఫై చేసే ఫెసిలిటీస్ ఇప్పుడు మనకి హైదరాబాద్లో అందుబాటులోకి వచ్చాయి వీటిని సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ లేదా సిటీసీస్ అంటాం ఈ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ని ఐడెంటిఫై చేసి వాటిని టైప్ చేయడం ద్వారా ఎక్కడి నుంచి క్యాన్సర్ వచ్చిందా కూడా చెప్పగలం అనమాట సో ఆంకాలజిస్ట్ ఆఫీస్లోనే టెన్ఎంఎల్ బ్లడ్ తీసుకొని ల్యాబ్కి పంపించినట్టయితే క్యాన్సర్ ఉందా లేదా తెలుసుకునే ఫెసిలిటీ ఇప్పుడు మనకు అందుబాటులోకి వచ్చింది అదే కాకుండా ఈ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్స్ని ల్యాబ్లో అంటే ఇన్విట్రోలో గ్రో చేసి అది ఏ రకమైన యాంటీ క్యాన్సర్ డ్రగ్కి లొంగుతుందో తెలుసుకునే ఫెసిలిటీస్ కూడా అందులో వచ్చాయి దీన్నే ఆంకనామిక్స్ టెస్టింగ్ అంటారు సో సింపుల్గా అనిపిస్తుంది కదండి క్యాన్సర్ సెల్స్ని ల్యాబ్లో గ్రో చేసి ఫర్ ఎగ్జాంపుల్ స్త్రీలలో యూరినరీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి ఏం చేస్తారు యూరిన్ కల్చర్ తీసి చేయిస్తారు సెన్సిటివిటీ ప్యాటర్న్ చూసుకుంటారు ఏ యాంటీబయాటిక్స్ లొంగుతుందో తెలుసుకుంటారో యాంటీబయాటిక్ తీసుకుంటారు అలా క్యాన్సర్ సెల్స్ని కూడా ఇన్విట్రో ల్యాబ్లో గ్రో చేసి ఏ రకమైన యాంటీ క్యాన్సర్ డ్రగ్ లొంగుతుందో తెలుసుకునే ఫెసిలిటీస్ కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి అలాగే బ్లడ్లో క్యాన్సర్ సర్క్యులేటింగ్ ట్యూమర్ సెల్సే కాకుండా సర్క్యులేటింగ్ ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏ కూడా ఉంటుంది ఆ ట్యూమర్ ఫ్రీ డిఎన్ఏని మనం కాంప్రహెన్సివ్ జీనోమిక్ ప్రొఫైలింగ్ చేయవచ్చు ప్రస్తుతం సైంటిస్టులు ఏం బిలీవ్ చేస్తున్నారంటే మన మన మనందరికీ తెలుసు ఒక ట్వంటీ టూ థౌజండ్ ప్రోటాన్ కోడింగ్ జీన్స్ ఉంటాయి ఆ ట్వంటీ టూ థౌజండ్ ప్రోటాన్ కోడింగ్ జీన్స్లో ఒక ఫైవ్ హండ్రెడ్ టు సిక్స్ హండ్రెడ్ ఆంకోజీన్స్ అంటే క్యాన్సర్ కారక జన్యులు ఉన్నాయని సైంటిస్టులు ఇప్పుడు మనకి ఐడెంటిఫై చేశారు ఆ క్యాన్సర్ కారక జన్యుల్లో వచ్చే మ్యూటేషన్స్ ద్వారానే అన్ని క్యాన్సర్స్ వస్తాయని కూడా సైంటిస్టులు ఇప్పుడు గట్టిగా నమ్ముతున్నారు సో ఆ జెనోమిక్ ప్రొఫైలింగ్ చేసి అంటే బ్లడ్లో ఉన్న సర్క్యులేటింగ్ ట్యూమర్ ఫ్రీ ఫ్రీ డిఎన్ నుంచి జెనోమిక్ ప్రొఫైలింగ్ చేసి ఏ రకమైన జన్యుపరమైన మ్యూటేషన్ ఉందో తెలుసుకొని దాన్ని టార్గెట్ చేసే మందులు కూడా ఇప్పుడు మనకు అందుబాటులోకి వస్తున్నాయి దీన్నే ఫౌండేషన్ వన్ మెడిసిన్ అంటారు సో తద్వారా సింపుల్ బ్లడ్లో ఉంచే సార్ క్యాన్సర్ ఉంది లేని ఆ క్యాన్సర్ ఏ రకమైన యాంటీ క్యాన్సర్ డ్రగ్కి లొగుతుంది అది ఆ క్యాన్సర్ ఏ రకమైన జన్యుపరమైన మ్యూటేషన్ వల్ల వచ్చింది దాన్ని టార్గెట్ చేసే మందులు ఏమైనా ఉన్నాయా డ్రగ్గబుల్ మ్యూటేషన్ అంటారు తెలుసుకునే ఫెసిలిటీస్ కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చేసాయి సో క్యాన్సర్ డయాగ్నోసిస్ మరింత సులువుతరం అయిపోయింది అనమాట ఇప్పుడు అదే అంటే చాలా ఈజీగా కూడా ఉంది చాలా మంది మీరు అన్నట్టు టెస్టింగ్ వెళ్ళాలంటే కూడా చాలా మంది భయపడుతూ ఉంటారు కానీ ఇంత ఈజీ ప్రాసెస్ ఉంటే చాలా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అయితే ఇందులో రీసెంట్ స్టేజింగ్ ఏవైనా ఉందా డాక్టర్ గారు ఎందుకంటే స్టేజింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ పేషెంట్ మీరు అన్నట్టు చాలా ఇంపార్టెంట్ అండి మనం క్యాన్సర్ స్టేజింగ్ ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఇప్పుడు మన గూగుల్ మ్యాప్ లో చూస్తున్నాము మన ఒక వెళ్ళాలి డెస్టినేషన్ ఏంటంటే క్యాన్సర్ క్యూర్ క్యూర్ అనే డెస్టినేషన్కి వెళ్ళాలంటే మనం ముందు ఎక్కడున్నా తెలుసుకోవాలి దాన్నే స్టేజింగ్ అంటారు మనం ఎక్కడున్నావో తెలియకుండా డెస్టినేషన్కి ఎలా వెళ్తాం వెళ్ళలేము సో ఈ క్యాన్సర్ స్టేజింగ్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ అండి క్యాన్సర్ స్టేజింగ్కి జనరల్గా పెట్ సిటీ స్కాన్ వాడుతూ ఉండేవాడు ఓల్డ్ ఇండస్లో సిటీ స్కాన్ ఆ తర్వాత కాలంలో గత వన్ అండ్ హాఫ్ టికెట్స్గా పెట్ సిటీ స్కాన్ అందుబాటులోకి వచ్చింది మనకు హైదరాబాద్లో కూడా గత ఏళ్ళుగా పెట్ సిటీ స్కాన్ అందుబాటులో ఉంది పెట్ సిటీ స్కాన్ అంటే ఓల్డ్ బాడీ సిటీ స్కాన్ చేస్తారు ఓల్డ్ బాడీ పెట్ స్కాన్ చేస్తారు సిటీ స్కాన్లో కనిపించే గడ్డలో జబ్బుందో లేదో పెట్ స్కాన్లో తెలిసిపోతుంది అంటే ఇంక్రీజ్డ్ మెటబాలిక్ యాక్టివిటీ ఉంటుంది ఉదాహరణకి లో స్కాన్లో లంగులో చిన్న నాట్యులు కనపడింది నోన్ కేసు ఆఫ్ బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్ నెక్స్ట్ క్వశ్చన్ ఆ లంగ్లో ఉన్న నాట్యులు క్యాన్సరా కాదా తెలుసుకోవడానికి పెట్ సిటీ చేసుకుంటాం ఆ పెట్ స్కాన్లో దాంట్లో కనుక ఇంక్రీజ్డ్ మెటబాలిక్ యాక్టివిటీ ఉన్నట్టయితే క్యాన్సర్ ఉన్నట్టు ఇప్పుడు కొత్తగా మనకి హైదరాబాద్లో గచ్చిబౌలిలో ఒమేగా హాస్పిటల్లో డిజిటల్ పెట్ సిటీ అందుబాటులోకి వచ్చింది ఈ దీని యొక్క అడ్వాంటేజ్ ఏంటంటే దిస్ ఇస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్ అనమాట నార్మల్గా పెట్ స్కాన్ చేస్తున్నప్పుడు ఒక అప్రాక్సిమేట్లీ ఆ మెషిన్లో మనప్పుడు ట్వెల్వ్ టు ఫోర్టీన్ మినిట్స్ ఉండాల్సి ఉంటుంది ఒక టెన్ మిల్లీ క్యూరీస్ ఆఫ్ ఎఫ్టీజీ ఇంజెక్ట్ చేయాల్సి ఉంటుంది ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్ కాంటాక్ట్ లెస్ పొజిషనింగ్ సిస్టమ్తో ఫోర్ పొజిషనింగ్ సిస్టమ్ ఇంక్రీజ్డ్ ఫీల్డ్ ఆఫ్ విజన్తో ఈ ఎంటైర్ పెట్ స్కాన్ ప్రక్రియని నాలుగు నిమిషాల్లోనే కంప్లీట్ చేయవచ్చు తద్వారా పేషెంట్కి వచ్చే రేడియేషన్ ఎక్స్పోజర్ చాలా తగ్గిపోతుంది అండ్ డిజిటలైజేషన్ ద్వారా చాలా ఆక్యురేట్గా క్యాన్సర్ని ఐడెంటిఫై చేయవచ్చు అంటే ట్వైస్ దట్ ఆఫ్ ఎనీ అనలాగ్ పెట్ స్కాన్ ఇన్ ద కంట్రీ ఈ డిజిటల్ పెట్ స్కాన్ ద్వారా మనం గా ఐడెంటిఫై చేయవచ్చు పెట్ స్కాన్ అంటే చాలా మందిలో భయంగా ఉంటుంది రేడియేషన్ ఎక్స్పోజర్ ఎక్కువగా ఉంటుంది ఇప్పటికీ చాలా మంది అడుగుతుంటారు పెట్ స్కాన్ చేస్తున్నారు డాక్టర్ గారు పెట్ స్కాన్ వల్ల వచ్చే రేడియేషన్ వలన క్యాన్సర్ వస్తుందేమో అని కూడా అడుగుతుంటారు ఈ పెట్ సిటీ స్కాన్ కొత్తగా వచ్చిన డిజిటల్ పెట్ స్కాన్ ద్వారా ఇంతకుముందు మనకున్న ఇంతకుముందు అన్ని చోట్ల ఉన్న ఎనలాగ్ పెట్ సిటీ తో కంపేర్ చేసినట్టయితే వన్ థర్డ్ ద డోస్ ఆఫ్ రేడియేషన్ అంటే ఎయిట్ మిలియన్ రేడియేషన్ రేడియేషన్తోనే ఎంటైర్ పెట్ స్కాన్ కంప్లీట్ చేయవచ్చు టు త్రీ మినిట్స్లో కంప్లీట్ చేయవచ్చు త్రీ మిలియన్ క్యూరిట్స్ ఆఫ్ ఎఫ్డిచితో కంప్లీట్ చేయవచ్చు సో ఒరిజినల్ ఎనలాగ్ స్కాన్స్ స్కాన్స్తో కంపేర్ చేసినట్టయితే ఈ డిజిటల్ పెట్ సిటీ స్కాన్ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఎక్స్పోజర్తో చాలా గా చాలా సెన్సిటివ్ టెస్ట్ డిజిటలైజేషన్ ద్వారా సెన్సిటివ్గా ఉంటాయి అతి చిన్న క్యాన్సర్ కూడా మనం డయాగ్నోస్ చేసే అవకాశం ఏర్పడింది మనందరికీ తెలుసు సిటీ స్కాన్ అంటే ఈ బ్రెయిన్కి హెడ్ ఎండ్ నెక్ ఏరియాస్కి నెక్ నెక్లు అంటే మెడలో వాటిలోను అలాగే ఎక్స్ట్రిమిటీస్ కార్డు చేతుల్లో వచ్చే వాటిలోను సాఫ్ట్ టిష్యూ సార్కోమాస్ అలాగే పెల్విస్ బ్లాండరు ప్రాస్టేట్ గ్లాండు యూటిరస్ ఓవరీస్ రక్తము వీటికి సిటీ స్కాన్ కన్నా ఎంఆర్ఐ ఇస్ వెరీ యాక్యురేట్ మ్యాగ్నెటిక్ రెసిడెన్స్ ఇమేజింగ్ ఎంఆర్ఐ ఇస్ వెరీ యాక్యురేట్ కానీ ఇంతకాలం ఇండియాలో ఇండియా మొత్తంలో పెట్ ఎంఆర్ఐ అందుబాటులో లేదు ఓన్లీ ఎంఆర్ఐ చేసేవాళ్ళు లేదా పెట్ సిటీ స్కాన్ చేసేవాళ్ళు పెట్ సిటీ స్కాన్ యొక్క ఇన్ ఇన్ఫీరియారిటీ ఇక్కడ ఈ ఏరియాస్లో ఇస్ ఫార్ సుపీరియర్ సో ఫస్ట్ టైం ఇన్ ద కంట్రీ డిజిటల్ పెట్ ఎంఆర్ఐ హైదరాబాద్ గచ్చిపల్లిలో అందుబాటులోకి వచ్చింది ఒమేగా మెగా హాస్పిటల్ ఈ డిజిటల్ పెట్ ఎంఆర్ఐ ద్వారా ఎటువంటి రేడియేషన్ ఎక్స్పోజర్ లేకుండా ఎందుకంటే ఎంఆర్ఐలో రేడియేషన్ ఉండదు అతి చిన్న క్యాన్సర్ ట్యూమర్ని కూడా మనం ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఏర్పడింది ముఖ్యంగా ప్రాస్టేట్ హెడ్ అండ్ నెక్ బ్రెయిన్లో ఈ ఎక్స్ట్రిమిటీస్లోను ఈ పెట్ ఇస్ ఫార్ సుపీరియర్ టు పెట్ సిటీ స్కాన్ ముఖ్యంగా బ్రెయిన్లో పోస్ట్ రేడియేషన్ పోస్ట్ సర్జరీ చిన్న లీషన్ కనపడుతుంది ఎంఆర్ఐలో నెక్స్ట్ డిబేట్ స్టార్ట్ అవుతుంది అది రేడియేషన్ నెక్రోసిస్సా లేకపోతే యాక్టివ్ ట్యూమరా ఆ యాక్టివ్ ట్యూమర్ అయితే ఫైబ్రాటికా లేకపోతే వైబుల్ ట్యూమరా ఇవన్నీ కూడా ఇంతకుముందు ఎంఆర్ఐలో అందాజగా చెప్పేవాళ్ళు ఇప్పుడు పెట్ ఎంఆర్ఐ ద్వారా చాలా యాక్యురేట్ గా చెప్పగలుగుతున్నాం అది ట్యూమరా రేడియేషన్ ఇండ్యూస్ నెక్రోసిసా ఆ ట్యూమర్లో వైబుల్ కాంపోనెంట్ ఎక్కడుంది ఎంత ఉంది వైబుల్ కాంపోనెంట్ దానికి ఏ రకమైన ట్రీట్మెంట్ ఇవ్వాలి ఎందుకంటే ట్యూమర్ ఎక్కడుంది ఎంత ఉంది కరెక్ట్గా ఐడెంటిఫై చేస్తేనే మనం బ్రెయిన్లో ట్యూమర్ని ట్యూమర్ని టార్గెట్ చేసే ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఇప్పుడు సైబర్ నైఫలా కొత్త కొత్త ట్రీట్మెంట్స్ ఉన్నాయి సో ఈ డిజిటల్ పెట్ ద్వారానే మనం ఈ బ్రెయిన్లో ఉన్న ట్యూమర్స్ని యాక్యురేట్గా ఐడెంటిఫై చేయగలం అదే అలాగే హెడ్ ఎండ్ నెక్ క్యాన్సర్స్లోను ప్రాస్టేట్ క్యాన్సర్ బ్లాడర్ ట్యూమర్సు రెక్టల్ క్యాన్సర్స్ రిట్రోపెరిటోనల్ ట్యూమర్సు లివర్ క్యాన్సర్స్ అండ్ ప్యాంక్రియటిక్ ట్యూమర్స్ ప్యాంక్రియటిక్ ట్యూమర్ పక్కన ఉన్న రక్తనాళానికి అతుక్కుందా లేదా ఆపరేషన్ చేసే స్టేజ్లో ఉందా లేదా లివర్ ట్యూమర్ ఒక్కటే లివర్ ట్యూమర్ ఉందా ఒక్కనున్న స్మాల్ లివర్ ట్యూమర్స్ ఇంకేమైనా ఉన్నాయా ఇవన్నీ కూడా పెట్ ఎంఆర్ ద్వారానే మనం ఐడెంటిఫై చేయగలుగుతాం అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ని డయాగ్నోస్ చేయడానికి బెస్ట్ సదుపాయం డిజిటల్ పెట్ ఎంఆర్ మ్యామోగ్రఫీ మ్యామోగ్రఫీ మనందరికీ తెలుసు డిజిటల్ మ్యామోగ్రాము త్రీ డైమెన్షనల్ డిజిటల్ మ్యామోగ్రాము ఇండియాలో మనమే ఫస్ట్ టైం అందుబాటులో తీసుకొచ్చాం పదిహేను ఏళ్ళ క్రితమే ఈ డిజిటల్ మ్యామోగ్రామ్ కన్నా కూడా పెట్ ఎంఆర్ మ్యామోగ్రామ్ ఎంఆర్ మ్యామోగ్రామ్ విత్ డైనమిక్ కాంట్రాస్ట్ ఇస్ ద బెస్ట్ మ్యామోగ్రఫీ ఫెసిలిటీ దానికి పెట్ స్కాన్ కూడా తోడైనట్టయితే చాలా యాక్యురేట్గా బ్రెస్ట్లో ఎటువంటి అయినా కూడా ఐడెంటిఫై చేసే అవకాశం ఏర్పడింది అట్ ద సేమ్ టైమ్ నో రేడియేషన్ ఎక్స్పోజర్ మ్యామోగ్రామ్లో రేడియేషన్ ఉంటుంది డిజిటల్ మ్యామోగ్రామ్లో తక్కువ రేడియేషన్ ఎక్స్పోజర్ ఉంటుంది బట్ పెట్ ఎంఆర్ మ్యామోగ్రామ్లో వెరీ మినిమల్ రేడియేషన్తో మ్యామోగ్రఫీతో వచ్చినట్టయితే దాంట్లో పదో వంతు రేడియేషన్తో మనము చాలా యాక్యురేట్గా ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఏర్పడింది ఎస్పెషలీ స్కాడ్ బ్రెస్ అంటే ప్రీవియస్ లంపెక్ట్మే అయిపోయిన చోట ప్రీవియస్లీ క్యాన్సర్గా ఆపరేషన్ చేసిన బ్రెస్ట్ కన్జర్వేటివ్ సర్జరీ చేశాము బ్రెస్ట్లో అనుమానాస్పద గడ్డ ఉంది అది ట్యూమరా కాదా మ్యామోగ్రఫీలో మనం దాన్ని ఐడెంటిఫై చేయలేము కాబట్టి అలాంటి వాటికి పెట్ ఎంఎం పెట్ ఎంఆర్ మ్యామోగ్రామ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది అలా చాలా మంది స్త్రీలు కాస్మెటిక్ ఇంప్లాంట్స్ పెట్టుకుంటుంటారు వాళ్ళలో మ్యామోగ్రఫీ పెద్ద యూస్ఫుల్గా ఉండదు వాళ్ళలో కూడా పెట్ ఎంఆర్ మ్యామోగ్రామ్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది ట్రీట్మెంట్ గురించి తెలుసుకుంటున్నాం మనతో పాటు డాక్టర్ మోహన్ వంశీ గారు ఉన్నారు డాక్టర్ గారు ఇందాక మనం డయాగ్నోస్ గురించి మాట్లాడుకున్నాం స్టేజింగ్ గురించి మీరు చెప్పారు ఇప్పుడు లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఏంటి అన్నిటికన్నా ఇంపార్టెంట్ మనిషి ప్రాణం బ్రతకాలన్నా వాళ్ళు ఇంకా కొన్ని రోజులు ఉండాలన్నా ట్రీట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ మీరు అన్నట్టు మనకి అనేక రకాలుగా ఉంటుంది కామన్ గా రేడియేషన్ చికిత్స కీమోథెరపీ చికిత్స అలాగే శస్త్ర చికిత్స లేదా సర్జికల్ ట్రీట్మెంట్ ఇవన్నీ కూడా మూడు కూడా చాలా ఇంపార్టెంట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది ఒక ఇండివిజువలైజ్ ట్రీట్మెంట్ కాదు టీమ్ ఆఫ్ స్పెషలిస్టులు సర్జికల్ ఆంకాలజిస్ట్ మెడికల్ ఆంకాలజిస్ట్ రేడియేషన్ ఆంకాలజిస్ట్ పెథాలజిస్టు అలాగే మాలిక్యులర్ ఆంకాలజిస్టు ఇప్పుడు కొత్తగా మాలిక్యులర్ ఆంకాలజీ చాలా అందుబాటులోకి వచ్చింది రేడియాలజిస్టు న్యూక్లియర్ మెడిసిన్ స్పెషలిస్ట్ పెట్ సిటీ స్కాన్ పెట్టి పెట్ట మార్ట్ చేసేది న్యూక్లియర్ మెడిసిన్ స్పెషలిస్టులు రేడియాలజిస్టులు వీళ్ళందరూ కలిసి కూర్చొని ట్రీట్మెంట్ ప్రోటోకాల్ ఎవ్రీ సింగిల్ పేషెంట్ డిజైన్ చేయాల్సి ఉంటుంది తద్వారా ఆప్టిమల్ రిజల్ట్స్ ఉంటాయి కొంతమంది పేషెంట్స్కి ముందుగా సర్జరీ చేసి ఆ తర్వాత రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది కొంతమంది పేషెంట్స్కి ముందుగా కీమో రేడియేషన్ కీమోథెరపీ ఇచ్చి డౌన్ సైజ్ చేసి ఆ తర్వాత సర్జరీ చేయడం జరుగుతుంది ఇలా అనేక రకాలుగా మనం ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ని డిజైన్ చేస్తుంటాం టీమ్ ఆఫ్ స్పెషలిస్ట్లు ప్రతి సింగిల్ క్యాన్సర్ పేషెంట్ కూడా ఈ టీమ్ ఆఫ్ స్పెషలిస్ట్లు పరిశీలించి అందరూ కలిసి డిస్కస్ చేసి ఒక ఆప్టిమల్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ని డిజైన్ చేసి అది స్ట్రిక్ట్గా ఫాలో అయినట్టయితే బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి ఈ మధ్యకాలంలో క్యాన్సర్ ట్రీట్మెంట్లో అనేక రకాలైన న్యూవర్ పద్ధతులు అందుబాటులోకి వచ్చాయి ముఖ్యంగా ఈ రేడియేషన్ ఆ కాలేజీలో చూసినట్టయితే ఓల్డన్ లో కొబాల్ట్ మెషిన్ ఆ తర్వాత లీనర్ యాక్సిలరేటర్ ఆ తర్వాత ఆర్క్ థెరపీ ఆ తర్వాత వాల్యూమెట్రిక్ మాడ్యులేటెడ్ ఆర్క్ థెరపీ అనేక రకాలైన థెరపీస్ అందుబాటులోకి వచ్చాయి ఇప్పుడు కొత్తగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పనిచేసే లీనర్ యాక్సలరేటర్లు అందుబాటులోకి వచ్చాయి ఇప్పుడు ప్రపంచం అంతా కూడా ఇట్ ఈస్ మూవింగ్ టువర్డ్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధస్ ఫ్యూచర్లో మనిషి బ్రెయిన్ కూడా రిప్లేస్ చేసే ఒక స్కోప్ ఉన్నటువంటిది ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మన బ్రెయిన్ కన్నా టెన్ టు ట్వంటీ థౌజండ్ టైమ్స్ ఫాస్ట్గా పనిచేస్తుంది అండ్ మిస్టేక్స్ తప్పులు చేయదు టు హెర్ ఇస్ హ్యూమన్ బట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జనరలీ డజన్ మేక్ మిస్టేక్స్ సో ఇక్కడ మనం రేడియేషన్ ఇస్తున్నప్పుడు ఉదాహరణకి గర్భసించి ముఖ ద్వారా క్యాన్సర్ మీద రేడియేషన్ ఇస్తున్నాం గర్భసంచి ముఖద్వారం వెనకాల మన రెక్టమ్ అంటే మలద్వారం ఉంటుంది గర్భసంచి ముందు బ్లాడర్ ఉంటుంది ఈ వీటి యొక్క సైజు షేపు రోజు రోజుకి మారుతూ ఉంటాయి ఉదాహరణకి వాళ్ళ ట్రీట్మెంట్ ప్లాన్ చేశాము రెండు రోజుల తర్వాత పేషెంట్కి కొంచెం కాన్స్టిపేషన్ ఉంటుంది కాన్స్టపేషన్ ఉన్నప్పుడు రక్తం ఎన్లార్జ్ అవుతుంది రక్తం ఎన్లార్జ్ అయినప్పుడు సర్వీక్స్ని కొంచెం ముందుకు పుష్ చేస్తుంది కానీ ట్రెడిషనల్ రేడియోథెరపీ టెక్నాలజీలో ఎంత ముందు ఎక్కడైతే రేడియేషన్ ఇచ్చామో అక్కడే ప్లాన్ చేస్తుంది తద్వారా పార్ట్ ఆఫ్ ద రేడియేషన్ రక్తం మీద పడుతుంది పార్ట్ ఆఫ్ ద సర్విక్స్ ఆ రేడియేషన్ నుంచి ఎస్కేప్ అవుతుంది అందుకని అది అలా అవ్వకుండా ఉండటానికి బిగ్గర్ ఫీల్డ్స్తో రేడియేషన్ ప్లాన్ చేస్తారు సో నార్మల్ ఆర్గా ఆర్గన్స్ మీద కూడా ఎంతో కొంత రేడియేషన్ డోస్ పడి సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి ఈ కొత్త టెక్నాలజీలో ఈ యొక్క రేడియోథెరపీ మెషిన్లో ఇన్బిల్ట్ సిటీ స్కాన్ ఉంటుంది దాన్ని హైపర్ సైట్ అంటారు మన డయాగ్నోస్టిక్ సిటీ స్కాన్లో ఎంత యాక్యురసీ ఉంటుందో అలాంటి యాక్యురేట్ సిటీ స్కాన్ ఈ యొక్క మెషిన్లోనే ఇన్బిల్ట్గా ఉంటుంది రేడియేషన్ ఇచ్చేటప్పుడు ఆ మెషిన్ ఈ ఈ ఆర్గన్స్ని విజువలైజ్ చేస్తుంది అంటే చూస్తుంది రక్తం ఎక్కడుంది సర్విక్స్ ఎక్కడుంది బ్లాడర్ ఎక్కడుంది తర్వాత ఇట్ హ్యాస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆలోచిస్తుంది రేడియేషన్ ప్లాన్ చేసిన రోజు ఆ రక్తము బ్లాడర్ ఎక్కడున్నాయి ఇప్పుడు అదే దాంట్లో ఏమైనా సైజులో ఏమైనా వ్యత్యాసం ఉందా మార్పు ఉన్నట్టయితే ఆ మార్పుని గమనిస్తుంది అడాప్ట్ చేసుకుంటుంది మళ్ళీ రీప్లాన్ చేస్తుంది రేడియేషన్ కొత్త లొకేషన్కి రీప్లాన్ చేసి దానికి రేడియేషన్ డెలివర్ చేసేస్తుంది ఇదంతా కూడా రెండు లేక మూడు నిమిషాల్లో అయిపోతుంది అది దాట్ ఈస్ ద పవర్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే నార్మల్గా మనం అది కనుక ఇవాళ కాన్స్ట్రేషన్ ఉంది రేడియేషన్ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి చెప్పి మళ్ళీ సిటీ స్కాన్ చేసుకొని రక్తం కొంచెం ముందుకుంది మళ్ళీ రీప్లాన్ చేసి మళ్ళీ రేడియేషన్ ఇవ్వాలంటే రెండు రోజులు పడుతుంది ఇది రెండు నిమిషాల్లో ఆ రెండు రోజుల్లో మనకి రేడియేషన్ కూడా ఆ రక్తం ఎంటీ అయిపోతుంది కాన్స్టిపేషన్ కూడా తగ్గిపోతే నార్మల్ అయిపోతుంది సో ఏ రోజుకి ఆ రోజు చూస్తూ ఏ రోజుకి ఆ రోజు ఆలోచిస్తూ అడాప్ట్ చేసుకుంటూ ఎగ్జాక్ట్గా ట్యూమర్ ఎక్కడుందో ఆ ట్యూమర్ని ప్రిసైజ్గా టార్గెట్ చేస్తూ ఏ రోజు కా రోజు ప్లాన్ చేసుకుంటూ డెలివర్ చేసే ఏకైక ఫెసిలిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్ లీనర్ ఆక్సిలరేటర్ భారతదేశంలో మొట్టమొదటిసారిగా గచ్చిబలి ఉమైగ హాస్పిటల్ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది మోర్ దెన్ వన్ ఇయర్లో మోర్ దెన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కేసెస్ మనం ఇక్కడ ట్రీట్ చేయడం జరిగింది విత్ వెరీ వెరీ మినిమల్ కాంప్లికేషన్స్ రేడియేషన్ వల్ల వచ్చే కాంప్లికేషన్స్ అన్ని పక్కన ఉన్న నార్మల్ ఆర్గాని మీద రేడియేషన్ పట్టడం వల్లే వస్తుంటాయి దాన్ని మనం ఇక్కడ పూర్తిగా అవాయిడ్ చేయగలిగాం దాట్ ఈస్ ది అడ్వాంటేజ్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంతకుముందు పెట్ ఎంఆర్ పెట్ సిటీ కూడా అవన్నీ కూడా ఏ పావాడు ఫాస్ట్ ఫాస్ట్గా మిస్టేక్స్ లేకుండా ఎర్ర లేకుండా ప్లాన్ చేయగలుగుతాయి ఇప్పుడు ఆలోచించండి ద బెస్ట్ స్టేజింగ్ టెక్నాలజీ ఏంటి పెట్ఎంఆర్ ప్రపంచంలో బెస్ట్ స్టేజింగ్ టెక్నాలజీ డిజిటల్ పెట్ ఎంఆర్ కరెక్ట్గా సర్విక్స్ ఎక్కడుంది ట్యూమర్ ఎక్కడుంది ట్యూమర్కి రెక్టానికి ఎంత డిస్టెన్స్ ఉంది ట్యూమర్కి బ్లాడర్కి ఎంత డిస్టెన్స్ ఉంది చాలా గా ఐడెంటిఫై చేసే ఏకైక ఫెసిలిటీ డిజిటల్ పెట్ ఎంఆర్ అలాగే బెస్ట్ ఫెసిలిటీ టు ట్రీట్ క్యాన్సర్ ఇస్ ఏఏ పవర్డ్ లీనర్ యాక్సిలరేటర్ నువ్వు ఈ రెండు కనుక మనం కంబైన్ చేసినట్టయితే ఎంత బెస్ట్ రిజల్ట్స్ మనం అప్టైన్ చేయగలమో చూడొచ్చు ఈ పెట్ ఎంఆర్ గైడెడ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్ రేడియోథెరపీ తద్వారా వెరీ మినిమల్ సైడ్ ఎఫెక్ట్స్తో టార్గెట్ని ఆల్వేస్ గా ఏం చేస్తూ రేడియేషన్ ఇచ్చే ఫెసిలిటీ ఇది ఒక్కటే పెట్ డిజిటల్ పెట్ గైడెడ్ కృత్రిమ మేధస్తో పనిచేసే లీనర్ యాక్సిలేటర్ ఇది దీని అడ్వాంటేజ్ అనమాట ఇలా చేయటం వల్ల చాలా మినిమల్ సైడ్ ఎఫెక్ట్స్తో శరీరంలో ఏ బాడీలోనే ట్రీట్ చేయగలుగుతాం ఉదాహరణకి బ్రెయిన్లో ట్యూమర్ ఉంది రేడియేషన్ స్టార్ట్ చేసినప్పుడు ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడు ట్యూమర్ సైజు నాలుగు సెంటీమీటర్లు ఉంది ఐదారు రేడియేషన్స్ అయ్యాక ట్యూమర్ సైజు మూడు సెంటీమీటర్లు తగ్గిపోయింది మనం మామూలుగా పాత రేడియేషన్ ఫీల్డ్కే రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంటుంది ఇక్కడేం చేస్తుందంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాడని నాకు సైజు తగ్గిందని గమనించి దాని ఫీల్డ్ సైజును మాడిఫై చేసుకొని అతి ఆ మూడు సెంటీమీటర్ల పాత్రకే రేడియేషన్ ఇస్తుంది తద్వారా పక్కన ఉన్న నా మోస్ట్ సెన్సిటివ్ నార్మల్ బ్రెయిన్ మీద రేడియేషన్ అవాయిడ్ చేస్తుంది రికరెంట్ ట్యూమర్సు రికరెంట్ పెల్విక్ ట్యూమర్సు స్మాల్ ప్యాంక్రియాటిక్ ట్యూమర్స్ ప్రాస్టేట్ క్యాన్సర్స్ లివర్ ట్యూమర్స్ చాలా యాక్యురేట్గా ఏ పౌర్ లీనర్ తో మనం ట్రీట్ చేయగలుగుతాం అలాగనే సైబర్ నైఫ్ సైబర్ నైఫ్ అంటే కత్తి లాంటి కత్తి బట్ కత్తి కాని కత్తి అది కూడా మన ఒమేగా హాస్పిటల్లోనే అందుబాటులో ఉంది దీన్ని కూడా బ్రెయిన్ ట్యూమర్స్కి ఎస్పెషల్లీ మామూలుగా ఈ రేడియేషన్ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ థర్టీ డేస్ ఇస్తుంటారు ఈ సైబర్ నైఫ్ గా టార్గెట్ చేస్తుంది అమెరికన్స్ వాడే క్రూజ్ మిసైల్ లాగా గా టార్గెట్ ఎట్లా టార్గెట్ ఎనిమిది టార్గెట్ ఎట్లా టార్గెట్ చేస్తుందో అదే టెక్నాలజీ సైబర్ నైఫ్లో క్యాన్సర్ ని టార్గెట్ చేయడానికి ఉపయోగిస్తారనమాట తద్వారా పక్కన ఉన్న నార్మల్ టిష్యూ మీద ఎటువంటి రేడియేషన్ డోస్ పడకుండా ఫ్రాక్షన్ ఆఫ్ ఎ మిల్లీమీటర్ కూడా పక్కన దాని మీద పడకుండా ఇది స్టీరియోటాప్టిక్ రోబోటిక్ రేడియేషన్ డెలివరీ సిస్టమ్ మనుషులు తప్పులు చేయవచ్చు కానీ ప్రీప్లాన్ రోబోస్ తప్పులు చేయవు చాలా ప్రిసైజ్గా ముందుగా ప్లాన్ చేసి ఈ రోబోటిక్ రేడియేషన్ డెలివరీ తో బ్రెయిన్లో ఉన్న చిన్న ట్యూమర్ కానీ బినైన్ కానీ క్యాన్సర్ ట్యూమర్ కానీ ఆర్టీలో వినస్ మాల్ ఫార్మేషన్ కానివ్వండి లో ఉన్న చిన్న ట్యూమర్ కానివ్వండి ప్రాస్టేట్ ట్యూమర్స్ కానివ్వండి లివర్లో ఉన్న చిన్న ట్యూమర్ కానివ్వండి జస్ట్ ఒకటి లేక రెండు రోజుల్లోనే ఎంటైర్ రేడియేషన్ కంప్లీట్ చేసే ఫెసిలిటీ ఏకైక సదుపాయం సైబర్ నైఫ్ సో ఈ న్యూవర్ రేడియేషన్ టెక్నాలజీస్తో చాలా గా మనం రేడియేషన్ డెలివర్ చేయగలుగుతున్నాం అలాగే దీంతో పాటు అనేక రకాలైన న్యూవర్ కీమోథెరపీ డ్రగ్స్ కూడా అందుబాటులోకి వచ్చాయి అందులో ముఖ్యమైనది ఇమ్యూనోథెరపీ ఇమ్యూనోథెరపీ అంటే మన ఓన్ ఇమ్యూనిటీని పెంచి క్యాన్సర్ని కిల్ చేసే మెడిసిన్స్ అనమాట క్యాన్సర్ సెల్స్ ఎంత స్మార్ట్ అంటే మన ఇమ్యూన్ సెల్స్ని బ్లంట్ చేస్తాయి మాస్క్ చేస్తాయి టీ సెల్స్ అంటారు కిల్లర్ సెల్స్ మన ఇమ్యూన్ సెల్స్ ఈ కిల్లర్ సెల్స్ని మాస్క్ చేస్తాయి మాస్క్ చేసేసి క్యాన్సర్ పెరిగిపోతూ ఉంటుంది అంటే క్యాన్సర్ మన టీ సెల్స్ నుంచి ఇమ్యూన్ ఫోకస్ నుంచి తప్పించుకొని పెరిగిపోతూ ఉంటాయి ఇమ్యూన్ థెరపీ ఏం చేస్తుందంటే దాన్ని అన్మాస్క్ చేస్తుంది అంటే ఆ క్యాన్సర్ సెల్స్ టీసెల్ రిసెప్టార్స్ని బ్లాక్ చేయకుండా చేస్తుంది తద్వారా మన ఓన్ టీ సెల్స్ వెళ్ళి ఆ క్యాన్సర్ సెల్స్ని డిస్ట్రాయ్ చేస్తాయి దీన్నే ఇమ్యూనోథెరపీ అంటారు ఇప్పుడు అనేక రకాలైన క్యాన్సర్స్ బ్రెయిన్ ట్యూమర్స్ నుంచి కాలు చిటికలు వేరే వరకు అనేక రకాలైన క్యాన్సర్స్లో క్యాన్ థెరపీ మనకు అందుబాటులోకి వచ్చింది సో ఈ న్యూయర్ చికిత్సల ద్వారా ఇమ్యూనోథెరపీ టార్గెటెడ్ థెరపీస్ అంటే క్యాన్సర్నే ప్రిసైజ్గా టార్గెట్ చేసే మెడిసిన్స్ అందుబాటులోకి వచ్చాయి అలాగే ఈ టార్గెటెడ్ రేడియేషన్ టెక్నాలజీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్డ్ లీనర్ యాక్సిలర్సు సైబర్ నైఫ్ అలాగే స్టేజింగ్ యాక్యురేట్గా చేయడానికి డిజి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పవర్ డిజిటల్ పెట్ఎంఆర్ డిజిటల్ పెట్ స్కాన్స్ ద్వారా ట్యూమర్ సెల్స్ని మనం ఆక్యురేట్గా ఐడెంటిఫై చేయగలుగుతున్నాం స్టేజ్ చేయగలుగుతున్నాం ప్రిసైజ్గా పక్కన ఉన్న నార్మల్ కణజాలానికి ఎటువంటి హాని జరగకుండా క్యాన్సర్ సెల్స్ ని మాత్రమే టార్గెట్ చేసే ట్రీట్మెంట్స్ ద్వారా క్యాన్సర్ ట్రీట్మెంట్స్ చాలా సులువుగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మోర్ ఎఫెక్టివ్ గా పనిచేస్తున్నాయి రైట్ అంటే క్యాన్సర్ రీసెంట్ డయాగ్నోసిస్ ఏంటి రీసెంట్ స్టేజింగ్ అండ్ ట్రీట్మెంట్ గురించి చాలా చక్కగా వివరించారు డాక్టర్ గారు థ్యాంక్ సో మచ్ ఇది వాళ్ళ లైఫ్ లైన్ చూస్తూనే ఉండండి టీవీ నైన్